ఉపరితల ఆవర్తన ప్రభావంతో రాష్ట్ర వ్యాప్తంగా జోరుగా వానలు కురుస్తున్నాయి. పలు ప్రాంతాల్లో భారీ వర్షాలు పడ్డాయి. అత్యధికంగా రంగారెడ్డి జిల్లా యాచారంలో 18 సెంటీమీటర్ల వర్షం కురిసింది. ములుగు జిల్లా మల్లంపల్లి, యాదాద్రి జిల్లా కొలనుపాకలో 17.6 సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. యాదాద్రి జిల్లా మోటకొండూరులో 16.5, సిద్దిపేట జిల్లా దూల్మిట్టలో 15.3, రంగారెడ్డి జిల్లా హయత్నగర్లో 10.5 సెంటీమీటర్ల వర్షం కురిసింది. ఉమ్మడి నల్గొండ జిల్లాలో జోరుగా వర్షాలు పడుతున్నాయి. భువనగిరి, చిట్యాల ప్రధాన రహదారిపై నాగిరెడ్డిపల్లి లోలెవల్ వంతెనపై వరద కాలువ ఉధృతంగా ప్రవహిస్తోంది. తొలుత వాహనాల్ని అనుమతించినా ప్రవాహ వేగం పెరగడంతో ఇరువైపులా పోలీసులు బారికేడ్లు అడ్డుపెట్టారు. రాకపోకలు పూర్తిగా నిలిచిపోవడంతో వాహనాలు బారులు తీరాయి. ఆలేరులో లోతట్టు ప్రాంతాలు నీట మునిగాయి. 11, 12వ వార్డు సమీపంలోని బైరాంకుంట, ఎర్రకుంటలు అలుగుపోయడంతో ఇళ్లల్లోకి వరద చేరింది. ప్రభుత్వ విప్ బీర్ల ఐలయ్య నీట మునిగిన ప్రాంతాల్ని సందర్శించారు. నీళ్లు తొలగింపు చర్యలు చేపట్టాలని అధికారుల్ని ఆదేశించారు. ఇళ్లల్లోకి నీళ్లు చేరిన వారికి 2-3 రోజులకు సరిపడా నిత్యావసరాలు పంపిణీ చేయాలని కలెక్టర్ హనుమంతరావుకు సూచించారు. ఆలేరు, మోటకొండూరు మధ్య వాగులు ఉధృతంగా ప్రవహిస్తుండటంతో రాకపోకలు నిలిచిపోయాయి.
ఎంత ఘోరం అబ్బా ఇది.
మెదక్ జిల్లాలోనూ జోరు వాన కురిసింది. పట్టణంలోని సాంఘిక సంక్షేమ బాలుర హాస్టల్, ప్రభుత్వ జూనియర్ బాలికల కళాశాల, పాలిటెక్నిక్ కాలేజీల్లోకి వరద చేరింది. పరిశీలించిన జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ లోతట్టు ప్రాంతంలో ఉన్న కళాశాలల సముదాయంలోకి నీరు రాకుండా చర్యలు చేపడతామని తెలిపారు. సిద్దిపేట జిల్లా హుస్నాబాద్లో ఉరుములు మెరుపులతో భారీ వర్షం కురిసింది. ప్రధాన రహదారులు జలమయం కాగా మల్లెచెట్టు చౌరస్తా, అంబేద్కర్ చౌరస్తాలు చిన్నపాటి నీటి కుంటల్ని తలపించాయి. కరీంనగర్ జిల్లా హుజూరాబాద్లో వాన దంచికొట్టింది. డీసీఎంఎస్ కాంప్లెక్స్లోని పలు దుకాణాల్లోకి వర్షపు నీరు చేరింది. పలు ఇళ్లల్లోకి వరద చేరడంతో స్థానికులు ఇబ్బందులు పడ్డారు. గ్యాస్ గోదాం ఏరియాలోని జ్యూట్ బ్యాగ్ల తయారీ కేంద్రంలో 2 టన్నుల ముడి సరుకు తడిసిపోయింది. ఏకధాటిగా కురిసిన భారీ వర్షానికి ఓరుగల్లు నగరం అతలాకుతలమైంది. వరంగల్లోని రైల్వే అండర్ బ్రిడ్జ్ కిందకు వరద చేరడంతో ఖమ్మం, మహబూబాబాద్, వర్ధన్నపేటకు రాకపోకలకు ఇబ్బంది కలిగింది. పాత బీట్ బజార్, బట్టల బజార్, వరంగల్ చౌరస్తాలో రోడ్లపై వరద ప్రవహించింది. కాశీబుగ్గ వివేకానంద కాలనీ, ఇరుకవాడ, శివనగర్ ప్రాంతాల్ని వరద ముంచెత్తింది.
హైదరాబాద్లోనూ భారీ వర్షం దంచికొట్టింది. యాచారం, అబ్దుల్లాపూర్మెట్, హయత్నగర్ మండలాల్లో వానలు దంచికొట్టాయి. గంటకు పైగా కురిసిన వర్షానికి లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి. హైదరాబాద్ విజయవాడ జాతీయ రహదారిపై వరద నీరు చేరి కిలోమీటర్ల మేర ట్రాఫిక్కు అంతరాయం ఏర్పడింది. జూబ్లీహిల్స్, పంజాగుట్ట, అమీర్పేట పరిసరాల్లో రోడ్లు చెరువుల్ని తలపించగా ఎల్బీనగర్, వనస్థలిపురం, మన్సూరాబాద్లో లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి. బంగాళాఖాతంలోని ఉపరితల ఆవర్తన ప్రభావంతో పలు జిల్లాల్లో ఇవాళ, రేపు భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. శుక్రవారం ఆసిఫాబాద్, మంచిర్యాల, సూర్యాపేట, మహబూబ్నగర్ జిల్లాల్లో, శనివారం మహబూబాబాద్, వరంగల్, హనుమకొండ, జనగామ, యాదాద్రి భువనగిరి, రంగారెడ్డి, హైదరాబాద్ జిల్లాల్లో కురిసే అవకాశం ఉన్నట్లు వివరించింది. మిగతా జిల్లాల్లో మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉంది.